V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ 24న వచ్చే చతుర్దశి అంగారక చతుర్దశి, దీని యొక్క విశిష్టత ఏంటి? ఆ రోజు ఎటువంటి పూజా విధానం ఆచరిస్తే మంచి ఫలితాలు పొందుతాం?
తప్పకుండా అమ్మ. మంగళవారం రోజు మనకు చతుర్దశి రావడం విశేషం. సో మంగళవారం వచ్చేటువంటి యొక్క చతుర్దశిని ఎవరైతే ఆర్థిక పరంగా అప్పుల బాధలు, ఈ ఈఎంఐలు కానీ ఎలాంటి అంటే ఆర్థిక పరంగా కూడా జాతకరీత్యా కుజదోషం ఉంది అని చెప్పి బాధపడేటువంటి వారు ఉంటారు. భార్యాభర్తలలో అన్యోన్యమైనటువంటి జీవితానికి కావచ్చును, భూ క్రయ విక్రయ అంటే ఏదో మేము ల్యాండ్ అమ్మాలి అనుకుంటే సరైనటువంటి రేటు రావడం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, లేదా కొంతమేర వచ్చినటువంటి డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోతుంది అని అనుకునేటువంటి వారు కానీ, ఈ అంగారక చతుర్థి మనకు ఎంతో విశేషము. కృష్ణపక్షంలో అంటే మనకు శుక్లపక్షంలో ఒకటి ఉంటుంది చతుర్థి, ఇది చతుర్దశి అంటే మనకు అమావాస్యకు ముందు. సో ఈ అంగారక చతుర్దశి అంటే మంగళవారం రోజు వచ్చేటువంటిది కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంతనైతే ప్రదక్షిణ చేస్తారో ఈరోజు సుమారుగా ఒక 18 ప్రదక్షిణాలు కానీ, స్వామివారికి ఒక దానిమ్మకాయను నివేదంగా పెట్టడం కానీ, లేదా కుదిరితే ఒక 108 దానిమ్మ పండ్లను గుడిలో తాంబూలంగా ఇవ్వడం.
ఓన్లీ దానిమ్మ పళ్ళేనా? దాంతో పాటు ఇంకేమైనా?
దానిమ్మ పండ్లు అంటే తాంబూలం అంటే మనకు 2 తమలపాకులు, ఒక పచ్చి భాగం మొక్క, లేదా ఒక మనకు సోంపు ప్యాకెటు, ఈ యొక్క పండు, వీటిని దానంగా ఇవ్వడం వల్ల విశేషమైనటువంటి మనకు ఫలితం లభిస్తుంది. సంతానం కావటం లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు కానీ, ఒకవేళ ఇప్పుడు కుజదోషం ఉంది అనేటువంటి వారు ఈరోజు కందిపప్పును కేజింబావు దానంగా ఇవ్వండి. ఇప్పుడు జనరల్గా మనం చేయడం వేరు, ఈరోజు చేసినటువంటి ఫలితము 1000 రెట్ల అధిక ఫలితం ఉంటుంది.
ఆర్థిక పరంగా ఇబ్బంది ఉండేటువంటి వారు చక్కటి ఆవు పాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం ఈరోజు ఎక్కడైనా చేస్తారు. లేదా కాస్త వారికి చెప్పి పరిస్థితి ఈరోజు అభిషేక నిమిత్తము అని చెప్పి ఉదయం పూర్వం వెళ్ళి అభిషేకంలో పాల్గొనండి. కుదిరితే దానిమ్మకాయల యొక్క జ్యూస్తో కూడా అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి.
ఆహా!
ఇక ఈరోజు ఎవరైతే పూజ చేస్తారో తప్పకుండా ఫాస్టింగ్ ఉండండి. ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా ఉపవాసం ఉండి మరలా సాయంకాలం కుదిరితే మనకు రుణ విమోచక స్తోత్రము అని చెప్పి ఉంటుంది, గూగుల్లో కొడితే వస్తుంది. అంగారక రుణ విమోచన స్తోత్రం లేదా దత్తస్తవము అని కొట్టినా వస్తుంది మన గూగుల్. దత్తస్తవము చదవడం వల్ల కూడా విశేషమైనటువంటి ఫలితం ఈరోజు లభిస్తుంది. కనుక ఈ రోజు నాడు ఎవరైతే డబ్బు పరమైనటువంటి ఇబ్బందుల్లో ఉండేటువంటి వారు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా, పీసీఓడితో ఇబ్బంది పడేటువంటి వారు చాలామంది ఉన్నారు స్త్రీలు.
అవును.
ఈరోజు తప్పకుండా పంచామృతాలు, ఫల పంచామృతాలు, ఫల పంచామృతాలు అంటే పండ్లకు సంబంధించి అరటి పండ్లు, ఈ యొక్క దానిమ్మ, ద్రాక్ష, అందులో నల్ల ద్రాక్ష, యాపిల్స్, సపోటా, ఖర్జూర, పచ్చి ఖర్జూర, సో కిస్మిస్, అదేవిధంగా బాదము, ఈ యొక్క మనకు జీడిపప్పు, దీంతో పాటుగా కట్ మిర్చి ఉంటుంది. అంటే మిర్చి మన దీన్ని ఏమంటారు, మిశ్రీ కావచ్చును, ఇంకను ట్యూటీ ఫ్రూటీ అని ఉంటుంది మనకు ఇది, అండ్ మన చెర్రీస్, వీటన్నిటితో కూడా సఫరేట్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయాలి. ఖచ్చితంగా చేయండి. ఇక మా స్తోమత అంటే అంతా 1000 1500 కంటే ఎక్కువ అది, ఇవన్నిటికీ 1000 రూపాయలు అన్నీ వచ్చేస్తాయి. వీటన్నిటితో అభిషేకం ఎంతో విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటితో రేపే కనుక సమయం లేదు కనుక రేపు ఇవాళ సాయంకాలము ఖచ్చితంగా తెచ్చుకోండి. రేపు ఉదయాత్పూర్వము 24వ తారీఖు అంగారక చతుర్దశి, దీనిని మీరు వినియోగించుకోండి. నిజంగా అంటే మన యొక్క పుణ్యము పండబోయేటువంటి రోజు. అంటే ఇంతటి రోజు మరలా మరలా వచ్చే సంవత్సరం కూడా ఉందో లేదో తెలియదు. కనుక ఈరోజు 24వ తారీఖు మంగళవారం రావడం విశేషము, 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 ఇన్నిసార్లు చెప్తున్నా. కనుక ఈరోజు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దేవాలయం మాకు అందుబాటులో లేదు అని అనుకునేటువంటి వారు ఇందాక నేను చెప్పినటువంటి అంగారక స్తోత్రాన్ని, దత్తస్తవాన్ని చదువుకోండి.
అవును.
అదేవిధంగా దానము, కందిపప్పును కేజింబావు దానంగా ఇవ్వండి, అంతే, బాగుంటుంది,
దానం. సరిపోతుంది. అంటే ఎటువంటి ఇబ్బంది ఉన్న వాళ్ళైనా ఈ విధానాన్ని ఆచరిస్తే
ఏదున్నా ఈరోజు చేస్తే మనకు 10 నుంచి 20 రేట్ల అధిక ఫలం ఉంటుంది. ఈరోజు ఎంత విశేషం
ఓకే. అంటే ఇప్పుడు పర్సనల్‌గా ఎవరి విషయంలో వాళ్ళకి జాతకంలో గ్రహాల దోషాలు ఏమన్నా ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
అంతే. కుజునికి ఇప్పుడు తల్లి కుజుడు, కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేతు కుజ ధ్యానం ప్రవక్ష్యామి రుణ రోగ పీడోపశాంతయట్ అంటున్నారు. రుణానికి రోగానికి అధిపతి కుజుడు. సో రుణ బాధలు, ఆర్థిక ఇబ్బందులు, మనకు ఆరోగ్య ఇబ్బందులకు ఉపయోగపడుతుంది చేసుకున్నట్టయితే. జాతకరీత్యా 7వ భావంలో కానీ, 8వ భావంలో కానీ, లగ్నాత్ కానీ, 12వ భావంలో కానీ ఈ కుజుడుంటే కుజదోషము, పంచమాతు నీచబడిన పంచమ స్థానం బాగా లేకున్నా మనకు అంటే సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఇట్లా ఇక సో దీనికి సంబంధించింది ఏదైనా ఉండేటువంటి వారు ఇది పరిహారం చేసుకోండి.
ఓకే. అంటే ఇలా
ఈరోజు చాలా బాగుంటుంది.
ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.